ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమ స్వరూపులరా, ఇప్పుడు మనం ఏకోపాసన అనే దానికి సంబంధించినటువంటి వివరాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికి ఉన్నటువంటి అనేక రకాల భావనలను, అలాగే అనేక రకాల ప్రయోజనాలను కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం బాబాగారి అనుగ్రహంతో. ఏకోపాసన అనేది మన సనాతన ధర్మంలో చాలా గొప్పగా ఆచరించబడి కొంతమంది మహాభక్తులను మనకు సమాజం అందించగలిగింది. అటువంటి వారిలో మనం ముఖ్యంగా ఆంజనేయ స్వామి వారి గురించి చెప్పుకుంటాం, ప్రహ్లాదుడి గురించి చెప్పుకుంటాం, ఆధునిక యుగంలో తుకారాం గారి గురించి చెప్పుకుంటాం, సక్కుబాయి, మీరాబాయి, ఇలా మహాభక్తులు. భక్త అనే పేరు వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఏకోపాసకులే, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. భక్త రామదాస్, భక్త తుకారాం, భక్త ప్రహ్లాద, ఇలాగా ఆంజనేయ భక్త ఆంజనేయ స్వామి, వీరందరూ కూడా ఒకే నామాన్ని, ఒకే రూపాన్ని అనన్యంగా భావన చేసి ముక్తిని పొందారు. కాబట్టి మోక్షం పొందటానికి ఏకోపాసన అనేది తప్పనిసరి అనే సంప్రదాయం మన యొక్క ఆధ్యాత్మిక మార్గంలో మనకు కనిపిస్తుంది ప్రత్యక్షంగా. అలా కాకుండా అనేక రకాల దైవాలను ఆరాధన చేసే పద్ధతులు కూడా మన సనాతన ధర్మంలో, హిందూ మతంలో ఉన్నాయి. అందరు దేవుళ్లను ఆరాధించి, పూజించి, దర్శించే సంప్రదాయం అదొక సంప్రదాయం, అదొక రకమైన భక్తి. దాన్ని భక్తి కాదని అనలేం, అది ఒక రకమైన భక్తి. అటువంటి భక్తులు కూడా అనుగ్రహించబడుతూ ఉంటారు. అటువంటి భక్తుల జీవితాల్లో కూడా భగవద్ అనుగ్రహం జరుగుతూ ఉంటుంది, లభిస్తూ ఉంటుంది. మన హిందూ ధర్మంలో సాధారణంగా నైంటీ నైన్ పర్సెంట్ ఏ ఇంటికి వెళ్ళినా వాళ్ళ పూజా గదిలో సకల దేవతలు దర్శనమిస్తారు. అయితే బాగా పరిశీలించినప్పుడు ఆ పూజా గదిలో అందరి దేవుళ్ళు ఉన్నా సరే వారికి ఆ అందరి దేవుళ్ళలో ఎవరో ఒకరు ముఖ్యమైన ఇష్టమైన దేవత ఉండి ఉంటుంది. అలా ఉండకుండా ఉండదు. అది కూడా నైంటీ నైన్ పర్సెంట్ ఉండకుండా ఉండదు.
వారు భక్తులైతే, భగవంతుని యందు విశ్వాసం కలిగి ఉన్నవారైతే, రోజు పూజాది కార్యక్రమాలు చేస్తూ ఉన్నవారైతే ఖచ్చితంగా వారి ఇష్టదైవం కూడా ఒకరు ఉంటారు. చాలామందికి శివుడు ఇష్టదైవం అనుకోండి, మధ్యలో శివలింగం ఉంటుంది, ఇంకా చుట్టూ ఇతర దేవతలందరూ ఉంటారు. కొంతమందికి నారాయణుడు ఇష్టం అనుకోండి, రామచంద్రుడు మధ్యలో ఉంటాడు, చుట్టూ ఇతర దైవాలు ఉంటారు. ఇక బాబాగారి భక్తుల విషయం కూడా అంతే. బాబాగారి ఇష్టదైవంగా ఉన్నవాళ్ళు బాబాగారు మధ్యలో ఉంటారు, చుట్టూ ఇతర దేవతలు ఉంటారు. వారి ఆరాధన ఎలా ఉంటుందంటే, బాబాగారిని అత్యంత ఎక్కువగా ప్రేమిస్తూ, తపిస్తూ, జపిస్తూ ఉంటూ పూజా సమయంలో మాత్రం ఇతర దేవతలందరినీ కూడా పూజ చేస్తారు. ప్రతి ఒక్క దేవత దగ్గర పువ్వు పెడతారు, వారందరినీ తలుచుకుంటారు, నమస్కారం పెడతారు, వీలైతే వారి ప్రార్థనలు కూడా చేస్తూ ఉంటారు. ఇటువంటి దైవారాధనని రామకృష్ణ పరమహంస గారు ఏం చెప్పారంటే, ఒక ఇల్లాలికి ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల్లో అత్తమామలను గౌరవిస్తుంది, అలాగే మరుదుల్ని, మరదల్ని, ఇంట్లో ఉన్నటువంటి ఇంకా ఇతర బంధుమిత్రుల్ని అందరినీ గౌరవిస్తుంది, ప్రేమిస్తుంది. కానీ తన భర్తకు మాత్రం సర్వస్వం సమర్పిస్తుంది. భర్త స్థానం భర్తది కదా, భర్తకు మాత్రమే సర్వస్వం సమర్పిస్తుంది. భర్తను మాత్రం ప్రాణప్రదంగా ప్రేమిస్తుంది. భర్తకి ఏమైనా విలవిల్లాడిపోతుంది. తనకి ఏ ఇబ్బంది వచ్చినా భర్తకు మాత్రమే చెప్పుకుంటుంది. అలాగని ఇంట్లో అత్తమామల్ని వదిలిపెట్టదు, నిర్లక్ష్యం చేయదు, బిడ్డల్ని నిర్లక్ష్యం చేయదు, వదిలిపెట్టదు, మరుదుల్ని మరదల్ని వాళ్ళని కూడా ఏం నిర్లక్ష్యం చేయదు, వారి విషయంలో కూడా బాధ్యత వహిస్తుంది, వారికి చక్కగా అన్నీ చేస్తుంది. ఎంత చక్కటి పోలికో మన యొక్క హిందూ మతంలో చాలామంది వారి యొక్క ఆరాధన పద్ధతుల్ని ఆయన ఎంత చక్కగా విడమర్చి చెప్పాడు. వారు కూడా ఇష్టదైవం ఉంటారు. ఆ ఇష్టదైవంతో పాటు ఇతర దేవతల్ని కూడా ఆరాధిస్తూ ఉంటారు. ఆ ఇతర దేవతలు వారి కుటుంబం నుంచి వచ్చి ఉంటారు, వంశం నుంచి వచ్చి ఉంటారు, తల్లిదండ్రుల దగ్గర నుంచి ఆ పద్ధతులు వాళ్ళు ఆ దేవతలంటే కూడా వారికి ఇష్టం ఏర్పడి ఉంటుంది. చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు ఏ దేవతల్ని ఆరాధిస్తే ఆ దేవతల్ని పిల్లలు ఆరాధిస్తారు. కానీ పెరిగిన తర్వాత, బుద్ధి కలిగిన తర్వాత వారి జీవితంలో ఎవరో ఒక దేవుడు ప్రవేశిస్తాడు, ఎవరో ఒక దేవుడు వారిని అనుగ్రహిస్తాడు. ఎక్కడో ఒక చోట ఒక దేవుని నమ్ముకోగానే ఒక పని అయిపోతుంది, వెంటనే ఆ దేవుడితో కనెక్ట్ అయిపోతారు, ఆ దేవుని ఇష్టదైవంగా చేసుకుంటారు. తల్లిదండ్రులు అలాగే చేసుకుని ఉంటారు, పిల్లలు అలాగే చేస్తారు. అలా మన హిందూ సంప్రదాయంలో సకల దేవతారాధన ఉంటుంది. ఆ సకల దేవతారాధనలోనే ఒక ముఖ్యమైన దేవత కూడా ఉంటుంది.
అయితే ఏకోపాసన ఇంకెవ్వరిని పూజించకుండా ఒకే నామాన్ని, ఒకే రూపాన్ని ప్రేమించటం, ధ్యానించటం, పూజించటం అనేదాన్ని ఏకోపాసన అంటారు. ఇక వారి పూజా గదిలో ఒకరే ఉంటారు, ఎవరూ ఉండరు. తుకారం గారి పూజా గదిలో పాండురంగడు ఒక్కడే ఉన్నట్టుగా, ఆంజనేయ స్వామి గారి మనసులో రామచంద్రుడు ఒక్కడే ఉన్నట్టుగా, ప్రహ్లాదుని హృదయంలో నారాయణుడు ఒక్కడే ఉన్నట్టుగా ఈ యొక్క ఏకోపాసన సాగుతుంది. అయితే ఈ ఏకోపాసన స్థితి స్థాయి రావడానికి అనేక రకమైనటువంటి పుణ్యకార్యాలు చేసిన తర్వాత, అనేక రకమైనటువంటి సాధనలు కూడా జీవితంలో చేస్తూ వచ్చిన తర్వాత వారి మనస్సులో మోక్షం అనే కోరిక పుట్టడం కానీ, లేదా మోక్షానికి కావలసిన అర్హతలు కూడా వారికి వచ్చిన తర్వాత ఇంతకాలం వారు చేసినటువంటి పూజలు, పుణ్యాలు వారికి ఒక దైవం మీద సంపూర్ణమైన విశ్వాసం, ప్రేమ కలిగేలా చేస్తాయి. అలా చేసినప్పుడు అటువంటి వారికి మాత్రమే ఏకోపాసన అర్హత లభిస్తుంది. అంటే ఏకోపాసన అనేది ఎన్నో రకాల అర్హతలు, ఎన్నో రకాల జన్మలో చేసిన సాధన వల్ల లభించే ఒక గొప్ప స్థాయి అని కూడా మనం ఒప్పుకోవాలి. ఒక రకంగా ఏకోపాసన వచ్చిన వారికి మోక్షార్హత, మోక్షకాంక్ష కూడా ఉంటుంది, ఉండి ఉండాలి. అలాంటి మోక్షకాంక్ష లేకుండా ఏకోపాసన రాకూడదు, వచ్చినా దా దానివల్ల ప్రయోజనం ఉండదు. ఏకోపాసనకి మోక్ష అర్హతకి, మోక్షం అనే కోరికకు సంబంధం ఉంది. మోక్షం అనే కోరిక లేకుండా ఏకోపాసన చేస్తే వారి వలన సమాజానికి నష్టం జరుగుతుంది కానీ ప్రయోజనం జరగదు. ఏకోపాసన అన్న దాంట్లో దా అంత అర్థం ఉంది. చూడండి, హిరణ్యకశిపుడు ఏకోపాసకుడు, ఈశ్వర ఆరాధన చేస్తాడు లేదా బ్రహ్మదేవుని ఆరాధన చేస్తాడు. రావణ బ్రహ్మ ఏకోపాసకుడు, పరమేశ్వర ఆరాధన మాత్రమే చేస్తాడు. మరి వారి ఏకోపాసన ప్రపంచానికి చాలా ప్రమాదాలను తెచ్చిపెట్టింది. వారి ఏకోపాసనలో మోక్షకాంక్ష లేదు, ముక్తిని పొందాలనేది వారి ధ్యేయం కాదు. వారికి శివుడంటే ప్రీతి అంతే. దానివల్ల శివారాధన ఏకాగ్రతతో చేసి, అనన్య భక్తితో చేసి సాక్షాత్కరించుకొని అనేక వరాలు పొంది ఈ ప్రపంచం మీద ఆధిపత్యం చెలాయించాడు. అతడు కూడా ఏకోపాసకుడే. అంతేకాదు, హిరణ్యాక్షుడు లాంటి వారు, హిరణ్యకశిపుడు లాంటి వారు ఇతర దేవతారాధనలు అంగీకరించలేదు. ముఖ్యంగా నారాయణ ఆరాధన అంగీకరించలేదు. ఇతర దేవతలను ఆరాధించే వారిని ఆయన దండించేవాడు హిరణ్యకశిపుడు.
చేస్తే శివారాధన, లేకపోతే చివరికి తన ఆరాధన అన్నట్టు ప్రవర్తించాడు. కాబట్టి ఏకోపాసన అనేది మోక్ష లక్ష్యంగా, మోక్షం కోసం లక్ష్యంగా పెట్టుకొని ఏకోపాసన చేయగలిగితే అది మంచిది. అటువంటి వాళ్ళకి చాలా గొప్ప ఆధ్యాత్మిక ఉన్నతి లభిస్తుంది. అటువంటి వారి వల్ల సమాజానికి కూడా మంచి జరుగుతుంది. కానీ ఈ కాలంలో చాలామంది ఏకోపాసన అనేదానికి సంపూర్ణమైన విస్తృతమైన అవగాహన లేకుండా చేయడం, దాన్ని ప్రచారం చేయడం వల్ల ఏమవుతుందంటే ఇతర దేవతల యందు వ్యతిరేక భావం కూడా జనిస్తూ వస్తుంది. ఇది ఏకోపాసన లక్ష్యం కాదు, ఏకోపాసకుల పద్ధతి కాదు. ఏకోపాసకుడు తన ఇష్టదైవాన్ని ఆరాధిస్తాడే తప్ప ఇతర దేవతారాధన చేయడం తప్పు అని ప్రబోధించడు. కొంతమంది గురువులు అలా ప్రబోధించారు, ఇతర దేవతారాధనలు తప్పు అని ప్రబోధించారు. ఇంకా చెప్పాలంటే ఇంతకుముందు చెప్పినట్టుగా మన హిందూ ధర్మంలో సకల దేవతారాధన చేసేవారిని ఎగతాళి చేస్తూ వచ్చారు. సోమవారం శివాలయం వెళ్తారు, మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్తారు, శుక్రవారం అమ్మవారి గుడికి వెళ్తారు, బుధవారం అయ్యప్ప స్వామి గుడికి వెళ్తారు అంటూ వారి భక్తిని అవహేళన చేస్తూ వచ్చారు. ఇది ఏకోపాసన కాదు. ఏకోపాసన స్థాయి వచ్చినటువంటి భక్తుడు చాలా శుద్ధమైనటువంటి మానసిక స్థితి కలిగి ఉంటాడు. చీమకు కూడా అపకారం తలపెట్టడు, ఎవరిని తప్పులు పట్టడు. తన దృష్టి అంతా కూడా, తన లక్ష్యం అంతా కూడా తన ఇష్టదైవం మీద మాత్రమే నిలిపి ఉంచుతాడు. తన ఇష్టదైవారాధన తప్ప మరి దేనిని అతను పట్టించుకోడు, అతనికి అవసరం లేదు. ఏకోపాసన చేసేవారి స్థితి ఆ స్థాయిలో ఉండాలి. ఆ స్థాయిలో లేకుండా ఏకోపాసన అనేదాన్ని ఆరాధించితే, ఇతరులందరినీ కూడా ఏకోపాసనలోకి తీసుకురావాలి అనే భావన వస్తే, అవతల వారికి ఆ ఏకోపాసన స్థాయి ఉన్నా లేకున్నా, వారికి అసలు మోక్షమనే కాంక్షే లేకుండా వారికి దీన్ని ప్రబోధించడం వల్ల ఏమవుతుందంటే వారు దాన్ని పట్టుకొని చివరికి ఇతర దేవతారాధనలు చేసేవారిని అవహేళన చేస్తూ సమాజంలో అలజడులు సృష్టించేలా తయారైపోతారు. ఎందుకని ఈ ఏకోపాసన ఇష్టపడ్డ వ్యక్తి ఒక కుటుంబంలో ఉంటాడు. ఆ ఇంట్లో ఒకే పూజా గది ఉంటుంది. భర్త కావచ్చు, భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, అత్తమామలు కావచ్చు, ఎవరికో ఒక ఏకోపాసన అలవాటైంది. అప్పుడు ఆ పూజ గదిలో తనకిష్టమైన దేవతని పెట్టుకోవాలి, మిగతాయి తీసేయాలంటాడు. కుదురుతుందా? కుదరదు కదా. అక్కడ పెద్ద సమస్యలు వస్తుంది, గొడవలు వచ్చేస్తాయి, విడిపోయే వరకు వెళ్తుంది.
కాబట్టి ఇది అంత సులభంగా అందరికీ ఆచరింపదగింది కాదు, అందరికీ చెప్పేది కాదు. అది ఎవరికి వారికి తమ మనస్సులో ఆ తమ ఇష్టదేవత మీద అనన్యమైన భక్తి కలిగినప్పుడు, ప్రేమ కలిగినప్పుడు వారు ఆ విధమైనటువంటి సాధన చేసుకుంటారు. అది సంపూర్ణ అవగాహనతో చేసుకోవాలి. తనకు తన తమ కుటుంబంలో పూజా గదిలో కుదరకపోతే ఇంట్లో నాలుగు రకాల మనుషులు ఉన్నప్పుడు వారికి ఇబ్బంది కలిగించకుండా తాను తన ఇష్టదైవాన్ని ఎక్కడో ఒక చోట ఏర్పాటు చేసుకోవాలి. ఎక్కడా కుదరకపోతే మనసులోనే తన ఇష్టదైవాన్ని ధ్యానించుకొని ఆరాధించుకునే స్థాయి నేర్చుకోవాలి, ఆ సాధన చేసుకోవాలి. ముఖ్యంగా ఏకోపాసన ఎవరికి ఎందుకు అనేది కూడా ఆలోచించుకొని చెయ్యాలి. మోక్షం కోసం మాత్రమే ఏకోపాసన చెయ్యాలి. అదే సమయంలో ఏకోపాసన చెయ్యనటువంటి భక్తులని చులకనగా చూడడం కానీ వారిని విమర్శించడం కానీ చెయ్యకూడదు అనే ధర్మాన్ని తెలుసుకుని ఆచరించాలి. వారి వారి అర్హతలను బట్టి వారు జీవిస్తుంటారు, ఆరాధన పద్ధతులను ఆచరిస్తూ ఉంటారు. అర్హత లేకుండా వారికి బోధిస్తే వారు ఇంతకుముందు చెప్పినట్టు కుటుంబంలో, సమాజంలో అలజడులు సృష్టించే స్థితికి చేరుకుంటారు. ఇది ఏకోపాసనకు సంబంధించినటువంటి తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఎప్పుడైతే ఏకోపాసన చేస్తావో అది నీకు సహజంగానే ఆ దైవం మీద, ఆ గురువు మీద విపరీతమైనటువంటి ప్రేమలు, భక్తి ఏర్పడేలా చేస్తుంది ఆ ఏకోపాసన. ఆ ప్రేమ, ఆ భక్తి అదే నిన్ను ఇతర దేవతలను ద్వేషించేలా చేస్తుంది. ప్రేమకుండే మరొక లక్షణం ఏంటంటే ద్వేషాన్ని కూడా సృష్టిస్తుంది. తాను ప్రేమించే వాళ్ళే గొప్పవాళ్ళు అనే స్థితిని తెస్తుంది. ఇతరులందరినీ తక్కువగా భావిస్తుంది. ప్రేమకుండే లక్షణం ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి. అందుకనే ఈ ప్రేమకి మనం జ్ఞానాన్ని గనక జోడించకపోతే అది ప్రమాదంగా మారిపోతుంది. అలా ప్రమాదంగా మారిన వాళ్ళే సమాజంలో ఏకోపాసన పేరుతో ఇతరులను హింసించారు. మీకు ఇంకా బాగా అర్థం కావాలంటే శైవులు అందరూ కూడా ఏకోపాసకులు, వైష్ణవులందరూ ఏకోపాసకులు. వైష్ణవులు నారాయణని మాత్రమే పూజిస్తారు, శైవులు శివుని మాత్రమే పూజిస్తారు. తప్పులేదు, ఎవరి ఇష్టదైవాల్ని వారు చక్కగా పూజించుకోవచ్చు. ఏకోపాసన అదే చెప్తుంది. కానీ ఆ ఏకోపాసన ఏ స్థాయికి వెళ్ళిపోయింది? చివరికి శైవులు వైష్ణవ భక్తుల్ని ద్వేషించే స్థాయికి, వైష్ణవులు శివభక్తుల్ని ద్వేషించే స్థాయికి వెళ్ళిపోయి వారి శైవు శైవారాధకుడైనటువంటి రాజుగారు వచ్చినప్పుడు ఆ రాజ్యంలో ఉన్న వైష్ణవ దేవాలయాలన్నింటినీ కూల్చివేశాడు. లేదా వైష్ణవ దేవాలయాల్లో ఉన్నటువంటి విష్ణు విగ్రహాలను తీసేసి శివ లింగాలను ప్రతిష్ఠించాడు. అదే పనిని వైష్ణవ రాజులు చేశారు.
ఇదంతా చరిత్ర. అంటే ఏకోపాసనని సరిగ్గా విశాల దృక్పథంతో, జ్ఞానంతో ఆచరించకపోతే, ఆలోచించకపోతే దానివల్ల విపరీత పరిణామాలు కూడా చోటు చేసుకుంటాయి అని చెప్పడానికి ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నాను. కాబట్టి ఏకోపాసన చేయడం చాలా గొప్పది, కానీ అది మోక్ష లక్ష్యంగా సాగాలి. మోక్షం లక్ష్యంగా సాగాలని ఎందుకంటున్నామంటే, మోక్షం అనేది ఎప్పుడు వస్తుంది? త్రిగుణ రాహిత్య స్థితిలో వస్తుంది. అరిషడ్వర్గాలు పూర్తిగా జయించిన వాడికి మాత్రం లభిస్తుంది. ఈ అరిషడ్వర్గాల్ని జయించే స్థితిలో, మూడు గుణాలను దాటే స్థితిలో మోక్షాన్ని పొందాలనుకునేవాడు శుద్ధ సత్వగుణ సంపన్నుడవుతాడు, ప్రేమ స్వరూపుడవుతాడు, శాంతి స్వరూపుడవుతాడు. ఇతరులు వచ్చి కొట్టినా తిట్టినా ముఖం మీద పూసినా పట్టించుకోని స్థితిలో ఉండిపోతాడు. రమణ మహర్షి లాంటి వారు దాన్ని సాధించి చూపించారు. జమదగ్ని మహర్షి లాంటి వారు దాన్ని ఆచరించి చూపించారు. పరశురాముడి తండ్రి జమదగ్ని మహా తపస్సంపన్నుడు, ఆత్మజ్ఞాని. కాబట్టే కార్తవీర్యార్జునుడు వచ్చి ఆ పరశురాముడి యొక్క తండ్రిని సంహరించినప్పుడు కార్తవీర్యార్జునుడు లేదా ఆయన పుత్రులు వచ్చి అతన్ని సంహరించినప్పుడు తల నరికితే అతను ఒక్క క్షణంలో తప శాపం పెడితే వాళ్ళందరూ నశించిపోతారు. కానీ అల్పమైనటువంటి ఈ దేహాన్ని, అశాశ్వతమైన దేహాన్ని సంరక్షించుకోవడానికి తన తపశ్శక్తిని ఎందుకు ఉపయోగించాలి అని అతను మరణానికి సిద్ధపడ్డాడు. జమదగ్ని పరశురాముడి తండ్రి అంత గొప్ప త్యాగపురుషులై ఉంటారు మోక్ష ప్రయత్నంలో. మోక్షాన్ని పొందడానికి ప్రయత్నం చేసేవాళ్ళు చాలా చాలా పరిపూర్ణమైనటువంటి సాత్విక స్వరూపులుగా ఉంటారు. వారికి ప్రాణ అపాయం వస్తుందన్నా వారు చలించరు, స్పందించరు. అటువంటి వారు ఇతరులను విమర్శిస్తారా? ఇతరులను తప్పుపడతారా? సమాజంలో ఇబ్బందులు సృష్టిస్తారా? అసలు ఒకవైపు చూస్తారా? వారు ఏం చేస్తున్నారో చూస్తారా? వారిని కామెంట్ చేస్తారా? అది చాలా కింది స్థాయి, చాలా చాలా కింది స్థాయి. ఒకరిని చూసి వారు చేస్తున్న తప్పు అనే స్థాయి చాలా కింది స్థాయి. తానే ఏదో గొప్ప అనుకొని తాను ఒక గొప్ప మార్గంలో పోతున్నానని, అవతల వాళ్ళు చాలా కింది స్థాయిలో ఉన్నారని అటువంటి స్థాయిలో ఉన్నవారు విమర్శిస్తుంటారు. మోక్షస్థితిని పొందేవారు, ఆ మార్గాన్ని ఎంచుకున్నవారు, ఆ మార్గాన్ని ఎంచుకుంటూ ఏకోపాసన చేసేవారు పరమ పరమ సాత్విక స్వరూపులై, శుద్ధ సత్వ గుణ సంపన్నులై, ఇంతకుముందు చెప్పినటువంటి మహాత్ముల వలె తమ దృష్టి, తమ స తమ లక్ష్యం కేవలం తమ దైవారాధన తప్ప, బాబాగారు పన్నెండు సంవత్సరాలు తన గురువుని తప్ప ఇంకా దేన్ని చూడలేదు, తల్లిదండ్రులు కూడా మర్చిపోయాను, ఇల్లు వాకిలి మర్చిపోయాను అన్నాడే, అటువంటి స్థితిలో ఉంటారు.
అందుకని మోక్షం లక్ష్యంగా పెట్టుకొని సాగే ఏకోపాసన ఉత్తమమైంది. ఆ మోక్ష లక్ష్యంలో అరిషడ్వర్గాల నిర్మూలన ముఖ్యమైంది, త్రిగుణరాహిత్య స్థితి ముఖ్యమైంది, ప్రపంచాన్ని పూర్తిగా పట్టించుకోకుండా ఇష్టదైవం మీదే దృష్టి నిలపడం ముఖ్యమైంది. అటువంటి ఏకోపాసన వల్ల ఎటువంటి ఇబ్బంది రాదు. అలా కాకుండా ఏకోపాసన అంటే ఒక దైవాన్ని ఎక్కువగా ఇష్టపడి మోక్ష లక్ష్యం లేకుండా అందరూ తను ఇష్టపడ్డ దైవాన్ని ఇష్టపడాలి అని అనుకుంటూ ఇతర దైవాలను ఆరాధన చేసే వాళ్ళ మీద ద్వేషం పెంచుకుంటూ వారిని కొడుతూ తిడుతూ చంపుతూ హిరణ్యకశిపుల్లాగా నిరోధిస్తూ, అది ఏకోపాసన మంచిది, అది ప్రమాదకరమైన ఏకోపాసన. అలాగే శైవులు వైష్ణవులు ఏకోపాసన పేరు మీద చేసుకున్న దౌర్జన్యాలు కరెక్ట్ కాదు. కాబట్టి ఏకోపాసన మోక్ష లక్ష్యంగా సాగినప్పుడు మాత్రమే సత్ఫలితాలు ఇస్తుంది. ఇక మరొకటి ఏమిటంటే ఈ ఏకోపాసన అనేది ఎక్కువగా భగవద్భక్తులకు మాత్రమే సంబంధించినట్టుగా మనకు పురాణాలు చరిత్ర తె చెప్తుంది కదా. ప్రహ్లాదుడు ఎవరి భక్తుడు? నారాయణ భక్తుడు. ఆంజనేయ స్వామి ఎవరి భక్తుడు? రామభక్తుడు. తుకారం ఎవరు భక్తుడు? పాండురంగ భక్తుడు. మీరాబాయి, సక్కుబాయి వీళ్ళందరూ ఎవరు భక్తులు? కృష్ణ భక్తులు. వాళ్ళందరూ ఎవరు? భగవత్ స్వరూపాలు. భగవంతుడికి భక్తుడికి ఉన్నటువంటి మార్గంలోనే ఈ ఏకోపాసన అనేది మనకు కర్ష కనిపిస్తుంది. గురు మార్గంలో నాకు తెలిసినంత వరకు ఏకోపాసన అంటే అది పరబ్రహ్మ ఉపాసన, బ్రహ్మజ్ఞాన ఉపాసన. నామరూపాలు ఉండవు గురు మార్గంలో. గురువు అనగా జ్ఞానం, శిష్యుడు అనగా అజ్ఞానం. గురువు జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. అక్కడ నామరూపరహితమైనటువంటి జ్ఞానం, పర బ్రహ్మజ్ఞానం. బాబాగారు పదహారు అధ్యాయంలో చెప్పినట్టుగా బ్రహ్మజ్ఞానం. బ్రహ్మజ్ఞానం అంటే ఈ విశ్వం మొత్తానికి ఆధారంగా ఉన్నది, సృష్టి స్థితిలయలు చేస్తూ ఉన్నటువంటిది, విశ్వమంతా వ్యాపించి ఉన్నది. ఆ పరబ్రహ్మ చైతన్యాన్నే బ్రహ్మజ్ఞానం అంటారు. దాన్ని తెలుసుకోవడం బ్రహ్మజ్ఞానం అంటారు. దాని స్థితిని సాధించటం బ్రహ్మజ్ఞానం అంటారు. కాబట్టి గురువు జ్ఞానస్వరూపుడు కాబట్టి తన శిష్యుడిని కూడా జ్ఞానస్వరూపంగా మారుస్తాడు. తన దగ్గర ఉన్నదే ఇస్తాడు కానీ లేనిది ఎలా ఇస్తాడు? గురువు ఎప్పుడూ కూడా నామరూపాలను ఆరాధించడు. బాబా గారిని తీసుకోండి, ఆయన ఏ నామరూపాన్ని ఆరాధించాడు? లేదు. ఆయన అల్లా మాలిక్ అన్నాడు. అల్లా అనగా నిరాకార పరబ్రహ్మ చైతన్యం. రామకృష్ణ పరమహంసని తీసుకోండి, అమ్మవారిని ఆరాధించిన ఆ తర్వాత రామకృష్ణుల్ని ఆరాధించాడు, అన్ని మతాలని ఆరాధించాడు.
కాబట్టి ఆయన కూడా ఒక దైవాన్ని ఇవ్వలేదు తన శిష్యులకి, బ్రహ్మజ్ఞానమే ఇచ్చాడు. ఆయన శిష్యుడు స్వామి వివేకానందం తీసుకోండి. స్వామి వివేకానంద ఎవరు భక్తుడు? రామభక్తుడా, కృష్ణ భక్తుడా, రామకృష్ణ పరమహంస భక్తుడా? ఆయన రామకృష్ణ పరమహంస భక్తుడు కూడా కాదు. ఆయన బ్రహ్మజ్ఞానాన్ని ఉపాసన చేశాడు. రామకృష్ణ పరమహంస అంటే ఆయన దృష్టిలో బ్రహ్మ జ్ఞాన స్వరూపుడు, పరబ్రహ్మ స్వరూపుడు. పరబ్రహ్మ స్వరూపుడు అంటే నిరాకార స్వరూపుడు, విశ్వ చైతన్య స్వరూపం. దాన్నే ఉపాసన చేశాడు. దానికి సంబంధించింది అందరికీ తెలియజెప్పాడు. వీరబ్రహ్మేంద్ర స్వామిని తీసుకోండి. ఆయన ఏ రూపాన్ని ఏ నామాన్ని చెప్పాడు? రాముడి గురించి చెప్పాడా, కృష్ణుడి గురించి చెప్పాడా, పాండురంగడి గురించి చెప్పాడు? ఎవరి గురించి చెప్పలేదు. ఆయన పరబ్రహ్మం గురించి చెప్పాడు. అందుకని సిద్ధయ్య కూడా ఆ బ్రహ్మజ్ఞానాన్ని పొందాడు, ఆ తత్వమే చెప్పాడు. యోగి వేమనం తీసుకోండి. ఏ రాముడి గురించి చెప్పాడు, ఏ కృష్ణుడి గురించి చెప్పాడు, ఏ రంగడి గురించి చెప్పాడు, ఏ నారాయణ గురించి చెప్పలేదు. ఆయన బ్రహ్మజ్ఞానం గురించి చెప్పాడు. ఆదిశంకరాచార్యులను తీసుకోండి, అద్వైత జ్ఞానం బోధించాడు, బ్రహ్మజ్ఞానం బోధించాడు, ఏ నామరూపాలను చెప్పలేదు. బ్రహ్మజ్ఞానాన్ని ఆరాధన చేసిన వాళ్ళు సకల రూపాలను, సకల ఆరాధన పద్ధతులను అంగీకరించే స్థాయికి వెళ్తారు. బ్రహ్మజ్ఞానం అనేది దాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టే బాబాగారు మసీదులో ఉండగలిగారు, దానికి ద్వారకామాయి అన్నాడు. ఆయన అల్లానామం పలికాడు, రామనామం పలికాడు, విష్ణు సహస్రనామం గొప్పతనం చెప్పాడు, రామ విజయం గురించి చెప్పాడు, శ్రీరామనవమి జరిపించాడు, మహరం జరిపించాడు, హిందూ ముస్లిం పండుగలు అన్నింటినీ జరిపించాడు. ఏ నామాన్ని పలకగలడు, అన్ని రూపాలని గౌరవించగలడు. ఎందుకని? ఇవన్నీ బ్రహ్మంలో ఉన్నవే, బ్రహ్మానికి సంబంధించినవే, బ్రహ్మం నుంచి వచ్చినవే. కాబట్టి బ్రహ్మజ్ఞానం పొందడం ద్వారా మాత్రమే సంపూర్ణ జ్ఞానం వస్తుంది. వారు అన్నిటినీ ఆచరించగలుగుతారు, స్వీకరించగలుగుతారు, చెప్పగలుగుతారు. గురువు వద్ద అటు ఒక్క గురువు దగ్గరే అటువంటి జ్ఞానం వస్తుంది. అదే బ్రహ్మజ్ఞానం. ఆది శంకరాచార్యులు చూడండి, శివానంద లహరి రాశాడు, సౌందర్య లహరి రాశాడు, విష్ణు సహస్రనామానికి భాష్యం రాశాడు. శివకేశవులు ఇద్దరు ఒకటే అని చెప్పాడు. శివకేశవులు ఇద్దరిని ఆరాధించాడు, అమ్మవారిని కూడా ఆరాధించాడు. ఎందుకని ఎందుకు అలా చేయగలిగాడు? ఆయన అద్వైత జ్ఞానం సంపాదించుకున్నాడు, బ్రహ్మజ్ఞానం సంపాదించుకున్నాడు. కాబట్టి గురువుల సంప్రదాయంలో గురువుల దగ్గర ఏకోపాసనలో నామరూపాలు ఉండవు. బాబాగారు కూడా అదే చెప్పాడు మనకు. సాయి అంటే మూడు మూరల దేహం కాదు, విశ్వవ్యాప్తం చైతన్యం అన్నాడు. మనం ఆ చైతన్యాన్ని పట్టుకోకుండా కఫనీదారిని, సటకాదారిని ఆకారాన్ని పట్టుకొని ఇదే బాబా, దీన్నే పూజించాలి, దీన్నే ధ్యానించాలి, వేరే రూపాలను ఆరాధించకూడదంటే అది గురుతత్వం కాదు. బాబా దగ్గర నుంచి మనం పొందవలసింది కూడా అది కాదు. నామరూపాలతో కూడింది ఏది బ్రహ్మజ్ఞానం కాదు. ఒకవేళ నామరూపాలతో కూడింది కావ అయి ఉండాలి అనుకుంటే నీవు అన్ని నామరూపాలని కూడా ఆ యొక్క బ్రహ్మస్వరూపంగానే చూడగలిగితేనే నామరూపాలని కూడా తీసుకోవచ్చు. కానీ నామరూపాల్లో ఏదో ఒక నామరూపం తీసుకుంటే అది బ్రహ్మజ్ఞానం ఇవ్వదు, అది బ్రహ్మజ్ఞానం కాదు, గురుమార్గం కూడా కాదు.
కాబట్టి నేను ఇప్పుడు చెప్పిన దాన్ని బట్టి భక్తుడికి భగవంతుడికి మధ్యలో ఏకోపాసన ఉంది, కానీ గురువుకి శిష్యుని మధ్యలో ఏకోపాసన నామరూపాలతో కూడింది కాదు. అది అది బ్రహ్మజ్ఞాన ఉపాసన మాత్రమే. అందుకనే గురువు గురువు ద్వారా వచ్చే శిష్యుడు మాత్రమే పరిపూర్ణుడు కాగలుగుతాడు, భక్తుడు పరిపూర్ణుడు కాలేడు. మళ్ళీ ఆ భక్తుడు పరిపూర్ణుడు కావాలంటే అతనికి కూడా జ్ఞానం రావాలి. తుకారం ఆ జ్ఞానాన్ని పొందాడు, ప్రహ్లాదుడు ఆ జ్ఞానాన్ని పొందాడు. దాన్ని జ్ఞానభక్తి అంటారు. జ్ఞానభక్తి యొక్క లక్షణం ఏంటి? జ్ఞానభక్తిలో ఏకోపాసన ఎలా ఉంటుందో జ్ఞానేశ్వర మహారాజ్ చెప్పాడు. జ్ఞానభక్తిలో ఏకోపాసన ఎలా ఉంటుందంటే తన ఇష్టదైవమే అన్ని రూపాలలో ఉన్నాడు అని తెలుసుకోవడమే జ్ఞానభక్తి. అలా తెలుసుకున్నప్పుడు అన్ని రూపాలను కూడా తన ఇష్టదైవ స్వరూపంగానే భావించుకుంటూ ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా అన్నిటినీ సమాన భావంతో చూస్తాడు. అదే అద్వైత జ్ఞానం, అదే బ్రహ్మజ్ఞానం మళ్ళీ. కాబట్టి ఏకోపాసనలో కూడా హై స్టేజ్ రావాలంటే జ్ఞానభక్తి అన్నా రావాలి. మరి ఆంజనేయ స్వామి కృష్ణుడు ఆ జ్ఞానభక్తిని ప్రసాదించాడు కదా. రాముడు వేరు కృష్ణుడు వేరు అనుకుంటున్నావయ్యా, నువ్వేదో ఏకోపాసనలో తరించిపోయావు, రాముడిని మించిన దైవం లేదు, రాముడే అంటున్నావు, రామకృష్ణులు వేరు కాదు, అంతా ఒకటే అనే జ్ఞానాన్ని ప్రసాదించాల్సి వచ్చింది ఆంజనేయ స్వామికి. నాకు తెలిసినంత వరకు నా అభిప్రాయం ప్రకారం గురు మార్గంలో బ్రహ్మజ్ఞానమే ఏకోపాసన తప్ప నామరూపాలు ఏకోపాసన కాదు. బాబాగారు ఏ నామరూపాన్ని తీసుకోలేదు. ఆయన ఒకవేళ తీసుకుంటే అన్నింటినీ తీసుకున్నాడు, ఏ ఒక్కదాన్ని తీసుకోలేదు. వీరబ్రహ్మేంద్ర స్వామి ఏ నామరూపాన్ని చెప్పలేదు, రామకృష్ణ పరమహంస ఏ నామరూపాన్ని చెప్పలేదు, ఆదిశంకరులు ఏ నామరూపాన్ని చెప్పలేదు. గురువులు ఎవరు నామరూపాలను బోధించరు అసలు. నామరూపాలకు అతీతంగా ఉన్నటువంటి విశ్వచైతన్యమైన బ్రహ్మజ్ఞానాన్ని మాత్రమే ఉపాసన చేస్తారు, చేయమని చెప్తారు. ఇది నాకు తెలిసినటువంటి ఏకోపాసనలో ఉన్న భిన్న కోణాలు, దానివల్ల కలిగే ప్రయోజనాలు, దానివల్ల కలిగే నష్టాలు, గురు మార్గంలో ఏకోపాసన ఏంటి, భగవంతుడి మార్గంలో ఏకోపాసన ఏంటి, అది కూడా ఏ లక్ష్యంగా సాగాలి, దాని సరైన అవగాహన లేకపోతే వచ్చే ప్రమాదాలు ఏంటి, ఏకోపాసన ఎవరికి అర్హత ఉంది, ఏకోపాసకుడు ఎలా ఉండాలి, ఏ మానసిక స్థితితో ఉండాలి, ఇవన్నీ అర్థం చేసుకొని తెలుసుకొని ఏకోపాసన ఎంచుకుంటే చాలా గొప్ప ఫలితాలు ఇస్తుంది. ఓం శ్రీ సాయిరామ్.